పదో తరగతి ఇంటర్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం చేపట్టిన షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం అన్ని జిల్లాల్లోనూ ఉత్సాహంగా సాగింది. జిల్లా అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా విద్యార్థులకు అవార్డుల ప్రదానం జరిగింది. ఈ వినూత్న కార్యక్రమంతో ఎంతో మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నిండుతాయని, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, భవిష్యత్ తరాలకే స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానోత్సవం అట్టహాసంగా సాగింది. తిరుపతి మహతీ కళాక్షేత్రంలో పది ఇంటర్ తరగతుల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు మంత్రి అనగాని సత్యప్రసాద్ అవార్డులు అందజేశారు. గత టీడీపీ హయాంలో మూడో స్థానంలో ఉన్న విద్యారంగాన్ని వైసీపీ ప్రభుత్వం పంతొమ్మిదో స్థానానికి దిగజార్చిందని మండిపడ్డారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలంలోని కళ్యాణ మండపంలో విద్యార్థులకు ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డి నగదు ప్రోత్సాహకాలు అందజేశారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని, తిరిగి విద్యా వ్యవస్థను మంత్రి లోకేష్ గాడిలోకి తెస్తున్నారని ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి అన్నారు.
అంటే పేద ప్రజలకి ఏమి కావాలో అది చేయాలన్న లక్ష్యంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క అద్భుత ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి యొక్క మానవీయ స్పర్శతో పాటు సొసైటీకి చేయాలని తపన, పైనుంచి మోడీ గారి యొక్క ఆశీస్సులు, ఇవన్నీ కలిసి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి చదువుతో పాటు మీ భవిష్యత్తులో మీకు మంచి అనుకున్న స్థానానికి వెళ్ళటానికి తప్పకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా మీకు సహకారంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు కూడా, అంటే మీరు చదువుకున్న దాంట్లోనే మీకు ఉద్యోగం కా- మీకు ఏది నచ్చితే దానిలో మీరు ప్రావీణ్యత ప్రావీణ్యత తీసుకొని తప్పకుండా ఇక్కడ ఆ అవకాశం కల్పించే దిశగా ఈ యొక్క యంత్రాంగం పనిచేస్తూ ఉంటే తప్పకుండా మీలో ఉన్న అందరిలో కూడా ఒక కలెక్టర్ అవ్వచ్చు, ఇంకో ఏది నచ్చితే అది, అంటే తారాస్థాయికి వెళ్ళగలరు మీరు. అవన్నీ సదుపాయాలు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీస్తుంది. దాని మీదనే మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మా లోకేష్ గారు కానీ ఎప్పుడు కూడా ఆలోచన చేస్తారు.
ఏలూరు శివారు వట్లూరులోని సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో మంత్రి నాదెండ్ల మనోహర్ విద్యార్థులను చెక్కులు, ప్రశంసా పత్రాలతో సత్కరించారు. విద్యా వైద్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందని, విద్య ఒక్కటే అభివృద్ధికి మార్గమని స్పష్టం చేశారు. భీమవరంలోని అల్లూరి సీతారామరాజు సాంస్కృతిక కేంద్రంలో పది ఇంటర్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అవార్డులు అందజేసి ప్రశంసించారు. విశాఖ ఆంధ్ర వర్సిటీ అంబేద్కర్ అసెంబ్లీ హాల్లో షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానోత్సవం ఉత్సాహంగా జరిగింది. పేదంటి పిల్లల బంగారు భవిష్యత్తుకు సరికొత్త వేదికగా షైనింగ్ స్టార్స్ కార్యక్రమం నిలుస్తుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. ఒంగోలు, అమలాపురంలో ఉత్తమ ఫలితాలు సాధించిన పది ఇంటర్ విద్యార్థులకు కలెక్టర్, ప్రజా ప్రతినిధులు ఇరవై వేల నగదు, ప్రశంసా పత్రం, మెడల్ అందజేశారు. ఇదే స్ఫూర్తితో విద్యార్థులు భవిష్యత్తులోనూ రాణించాలని ఆకాంక్షించారు.
కలెక్టర్ గారితో నేను ఇందాక చెప్పాను, నూట అరవై మూడులో నూట పది మంది మన జిల్లాలో ప్రైవేట్ పాఠశాల నుంచి ఈరోజు అవార్డ్స్ తీసుకుంటున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఒక బాధ్యతతోటి కలెక్టర్ గారికి చెప్పాను, ఈ సంవత్సరం మనం ఒక ఛాలెంజ్ తీసుకుందాం, నెక్స్ట్ ఇయర్ ఇదే అవార్డు సెరమనీకి ఆ సంఖ్య రివర్స్ అవ్వాలి.
ప్రభుత్వ పాఠశాలలో నూట పది, ప్రైవేట్ పాఠశాలలో యాభై మూడు రావాలి అని నేను కలెక్టర్ చెప్పడం జరిగింది. ఒక ప్రణాళికబద్ధంగా ఏలూరు జిల్లాని ఒక ఆదర్శవంతమైన జిల్లాగా మనం తీర్చిదిద్దాం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను.
మిగిలినటువంటి విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిని కలిగించి భవిష్యత్తులో మేము కూడా ఇలాంటి ప్రైజెస్ తేవాలని ఒకటి విద్యార్థుల్లో కాంపిటేటివ్ స్పిరిట్ కల్పించడం, ఎక్కువ మంది కూడా ఒక ఉన్నత స్థాయిలో నిలబడేందుకు ఇది దోహదపడుతుంది. ఇంతేకాకుండా ఆ విద్యార్థుల్లో ఉన్నటువంటి వారి యొక్క ఆలోచనలు, అదేవిధంగా వారి ప్రోత్సహించినటువంటి వ్యక్తులు, వారి అంబిషన్స్ అన్నిటి కూడా రిఫ్లెక్ట్ చేస్తూ వాళ్ళ మనోభావాలు గౌరవిస్తే కార్యక్రమం తీసుకున్నారు.